నమస్తే, welcome to Off the Record. అధికారంలో ఉన్నంతకాలం ఓ వెలుగు వెలిగిన ఆ నాయకురాలిని ఇప్పుడు ఆ పార్టీ పొమ్మనలేక పొగబెట్టేస్తోందా? ఇక మీ సేవలు చాలు అనే నిర్ణయానికి వచ్చిందా? రోజు రోజుకి మారుతోన్న పరిణామాలు ఆమెకు పార్టీకి మధ్య దూరాన్ని పెంచేస్తున్నాయా? నిన్నటిదాకా వెంటే ఉన్న నాయకులు ఇప్పుడు దూరం పాటించడం వెనుక కారణాలేంటి? ఇంతకు ఎవరా lady leader? Let's watch the story.
గులాబీ పార్టీ టాప్ లీడర్స్లో ఒకరిగా ఉన్న ఎమ్మెల్సీ కవితకు అధిష్టానం పొగబెడుతోందా? మీ సేవలు ఇక చాలు వెళ్ళిపో అంటూ నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తోందా? ఆమె వ్యాఖ్యలు, కార్యాచరణ పార్టీకి ఇబ్బందిగా మారటంతో ఇక కఠిన నిర్ణయం తప్పదని ఆలోచనలో ఉందట గులాబీ అధిష్టానం. అందుకే కోల్ బెల్ట్ ఏరియాలో బలమైన సంఘానికి గౌరవ అధ్యక్ష పదవిలో ఉన్న కవితను ఆ బాధ్యతల నుంచి తప్పించేసిందట. బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా సింగరేణిలో బలమైన శక్తిగా ఎదిగింది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఈ సంఘానికి మొదటి నుంచి ఎమ్మెల్సీ కవిత గౌరవ అధ్యక్షురాలుగా ఉంటూ అన్నీ తానై నడిపించారు. అయితే ఇప్పుడు పరిణామాలు మారిపోయాయి. పార్టీలో మొదలైన నాయకత్వ పోరు వల్ల పరిస్థితులు తారుమారయ్యాయి. నిన్నటి వరకు గౌరవ అధ్యక్షులుగా ఉన్న కవితకు గుడ్ బై చెప్పేసింది ఆ సంఘం. ఇటీవలే ఆ కార్మిక సంఘం సెంట్రల్ కమిటీ సమావేశమై ఎమ్మెల్సీ కవితని గౌరవ అధ్యక్ష పదవి నుంచి ఉద్వాసన పలికించేశారు. అయితే ఈ పరిణామాలన్నీ ముందుగానే ఊహించారట ఎమ్మెల్సీ కవిత. బీఆర్ఎస్లోని ముఖ్య నాయకులపై కవిత వరుసగా విమర్శనాస్త్రాలు సంధించడంతో పాటు జాగృతి పేరుతో సమాంతరంగా చేస్తున్న కార్యక్రమాలు కూడా పార్టీ అధిష్టానానికి కినుక తెప్పించాయట. కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉండే జగదీశ్వర్ రెడ్డి లాంటి వారిపై పరోక్షంగా ఆమె చేసిన వ్యాఖ్యలు ఈ విభేదాలను మరింత భగ్గుమనేలా చేశాయి. అయితే గతంలో ఎవరైనా లీడర్లు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే సస్పెండ్ చేసినట్టుగా కవితను నేరుగా పార్టీ నుంచి పంపించడం సరైంది కాదనుకున్నారో లేక ఎంతైనా ఇంటి ఆడబిడ్డ అనుకున్నారో గాని ఆమె ప్రాధాన్యతను పార్టీలో క్రమంగా తగ్గిస్తూ వస్తోందట అధిష్టానం. ఆ పరిణామక్రమంలోనే పార్టీకి అత్యంత బలమైన ప్రాంతం కోల్బెల్ట్ ఏరియాలో కవితకు ఉన్న అధికారాలను కత్తిరించేశారట. ఈ ఉద్వాసనతో కవితకు చెక్ పెట్టడంతో పాటుగా సింగరేణి ప్రాంతాన్ని తన చేతిలోకి తీసుకున్నారట కేటీఆర్. ఇన్నేళ్లు కవితే నడిపించిన సంఘాన్ని ఇక కేటీఆర్ కనుసన్నల్లో నడవబోతోందట.
పార్టీలో కవితకు ప్రాధాన్యత తగ్గుతుండటంతో చాలామంది గులాబీ నాయకులు కూడా కవితకు టచ్ మీ not అన్నట్టుగా ఉంటున్నారట. టీజీబీకేఎస్లోనూ అలాంటి దూరమే పాటిస్తున్నారట కొందరు కీలక కార్మిక సంఘ నాయకులు. నిజానికి మొన్నటి సింగరేణి ఎన్నికల్లో టీజీబీకేఎస్ ఘోర ఓటమి పాలైంది. అనేక ఆరోపణలు కూడా టీజీబీకేఎస్ ఎదుర్కొంది. కార్మిక సంఘంలో కవిత పూర్తిగా అంతా తానై నడిపించటం వల్లే ఇదంతా జరిగిందంటూ కొందరు ఆ సంఘ నాయకులు గులాబీ అధిష్టానం దగ్గర చెప్పుకొచ్చారట. అన్నీ బాగున్నప్పుడు అక్కా అక్కా అంటూ తిరిగిన సదరు నాయకులు ఇప్పుడు పార్టీలో కవిత పొజిషన్ పూర్తిగా మారిపోవడంతో రివర్స్ గేర్ తీసుకున్నట్టు చర్చ జరుగుతోంది. అయితే ఇదంతా తనపై కుట్రే అంటూ పాతపాటే అందుకున్నారు కవిత. తాను అమెరికాలో ఉన్న సమయంలో కావాలనే కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా పార్టీ ఆఫీసులో ఎన్నిక చేయడమేంటని లేఖ విడుదల చేశారు. ఇదంతా కవితను పార్టీ నుంచి నేరుగా పొమ్మనలేక పొగబెట్టే కార్యక్రమమే అనే చర్చ ఊపందుకుంది. ప్రాధాన్యత తగ్గిస్తే కవితే వెళ్లిపోతుందని గులాబీ పార్టీ నాయకులు భావిస్తున్నారా అనే గుసగుసలు వినపడుతున్నాయి. ఇక కవిత శిబిరంలో మాత్రం పార్టీ నుంచి వెళ్లే ప్రసక్తే లేదు. కేటీఆర్కి పార్టీపై ఎంత హక్కుందో ఆమెకి అంతే హక్కుందంటూ బేరీజు వేస్తున్నారట. ఏదేమైనా గులాబీ పార్టీలో కవిత అధికారాలకు స్లోగా చెక్ పెట్టేస్తోంది అధిష్టానం. అదే సమయంలో గులాబీ బాస్ చుట్టూ ఉన్న నాయకులపై విమర్శల డోస్ కూడా పెంచుతోంది కవిత. తగ్గేదేలే అన్నట్టుగా మాటల తూటాలు పేల్చుతున్నారు. తాను బీఆర్ఎస్ బిడ్డనే అంటూనే పార్టీలో తనకు గిట్టని వారిని టార్గెట్ చేస్తూ బాణాలు సంధిస్తున్నారు. సో ఈ వివాదం ఎక్కడిదాకా వెళ్తుంది? కవిత పార్టీకి గుడ్ బై చెప్పేంత వరకు ఇలా బాధ్యతల కత్తిరింపులుంటాయా, లేక అన్నీ సర్దుకుపోయి కలిసుంటారా? చూద్దాం.